తెలంగాణలో వ్యవసాయ మార్కెట్లలో గత ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, అధికారులు వేలాది కోట్ల కుంభకోణంపై ఏసీబీ విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు చేపట్టాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. మలక్పేట కళ్యాణ్ నగర్లో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సుమారు 1000 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. నాటి సంబంధిత మంత్రి, ఎమ్మెల్యేలు పాత్ర ఉందని ఆరోపించారు. అధికారుల అక్రమ డెప్యుటేషన్లను సంవత్సరాలుగా బదిలీలు లేకుండా తిష్టవేసి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, మార్కెట్ యార్డుల నిర్మాణాల కాంట్రాక్టుల్లో లైసెన్సుల జారీలో చేతివాటం ప్రదర్శించారని వివరించారు. జంట నగరాల్లో వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో 2015లో ఏర్పాటు చేసిన కూరగాయల స్టాల్స్ పథకంలో సుమారు 100 కోట్ల అవినీతి జరిగిందని అన్నారు. రైతులను అన్యాయం చేసిన అధికారులు, గత ప్రభుత్వం ప్రజాప్రతినిధుల వ్యవహారాలపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ మొత్తం, అగ్రికల్చర్ అండ్ మార్కెటింగ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ మొత్తం అక్రమాలకు పుట్ట అయింది. కొన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగినాయి. వీటన్నిటి మీద పెద్ద ఎత్తున విచారణ జరపాలని, బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని ఒక న్యాయవాదిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, తర్వాత Director General of Police, Anti Corruption Bureau అధికారులకు, మిగతా అధికారులందరికీ కూడా రకరకాల అక్రమాల మీద, అన్నిటి మీద, మన కూరగాయల పేరుతో జరిగిన అక్రమాలు, సీసీ కెమెరాలతో జరిగినటువంటి అక్రమాలు, తర్వాత గోడౌన్స్ పేరుతో జరిగిన అక్రమాలు, పత్తి కొనుగోలుకు సంబంధించినటువంటి అన్యాయం జరిగినటువంటి అక్రమాలు, వీటన్నిటి మీద అక్రమ డిప్యుటేషన్లు, అక్రమ బదిలీలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి అన్ని ఇష్యూస్ మీద.